మన దగ్గర లాస్ట్ మంత్ 5th రోజు, డిసెంబర్ 5th రోజు కంప్లైనెంట్ మన చిట్యాల పోలీస్ స్టేషన్కి వచ్చి, వాళ్ళు మహారాష్ట్ర నుంచి గుంటూరుకి వెళ్ళేటప్పుడు హైదరాబాద్లో ఆగి మళ్ళీ మన దగ్గర చౌటుప్పల్లో బస్సు ఆగిన తర్వాత మళ్ళీ వాళ్ళు నార్కెట్పల్లిలో వాళ్ళ బ్యాగ్ మళ్ళీ చెక్ చేసుకునే సమయంలో ఆ బ్యాగ్లో ఉన్న 60 తులాల బంగారం మిస్ అయిందని చెప్పేసి ఎమ్మటే మన లోకల్ అక్కడ దగ్గరలో ఉన్న చిట్యాల పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఇమీడియట్గా మనము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కొంతవరకు ఫీల్డ్ మీద ఎంక్వైరీ ప్లస్ సీసీటీవీ కెమెరాస్ ఇవన్నీ చెక్ చేసిన తర్వాత చూస్తే ఈ దొంగతనం చౌటుప్పల్ దగ్గర ఉన్న ఒక ఏరియాలో ఒక వాళ్ళు అక్కడ ఆగి ఉన్న ధాబాలో ఈ ఒక గ్యాంగ్ ఒక 5 మెంబర్స్ వచ్చి ఈ బ్యాగ్ నుంచి ఉన్న గోల్డ్ అంతా కూడా దొంగతనం చేసినట్టు మనకి ఫస్ట్ తెలవడం జరిగింది. దాని తర్వాత మనము ఇక సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్లస్ మన local field knowledge, CCS inspector మన విష్ణు వీళ్ళందరూ కూడా దీని మీద వర్కౌట్ చేసుకుంటూ మనకి ఇది ధార్ గ్యాంగ్గా మనం వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత వీళ్ళందరూ ఇక్కడ సిసిఎస్ నుంచి ఒక 2 టీంలు మనము మధ్యప్రదేశ్ లో ఉన్న ధార్ దగ్గరికి పంపడం జరిగింది. ఎస్పెషల్లీ ధన్మోడ్ తాలూకా అరౌండింగ్ ఏరియాస్కి లాస్ట్ 15 డేస్ నుంచి అక్కడ క్యాంప్ చేసి వీళ్ళ ఈ దొంగలది వేర్ అబౌట్స్ ఇవన్నీ కూడా వర్కౌట్ చేసుకుంటూ చేసుకుంటూ నిన్న అంటే మొన్న వన్ మెయిన్ అక్యూజ్డ్ అలా రకాని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి పోయిన ప్రాపర్టీ కంప్లీట్ ఇంటాక్ట్, అంటే ఎక్కడ కూడా దాన్ని మళ్ళీ సేల్ చేయడము లేకపోతే ఇట్లాంటివి కాకుండా ఎంత ప్రాపర్టీ పోయిందో కంప్లీట్ 100% రికవరీ, కంప్లీట్గా ఇంటాక్ట్గా మొత్తం రికవరీ చేయడం జరిగింది. అయితే ఈ గ్యాంగ్ డీటెయిల్స్కి సంబంధిస్తే ఇది థార్ గ్యాంగ్. లాస్ట్ ఇయర్ కూడా మనము ఒక థార్ గ్యాంగ్ ని పట్టుకున్నాము. అందులో కూడా మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఒక 25 lakhs వరకు రికవర్ చేయడం జరిగింది. అయితే అందులో కూడా ఒక 1 పర్సన్ని రిమైండ్ చేసినాము. ఇప్పుడు కూడా మనం ఒక 1 పర్సన్ని పట్టుకున్నాము. అయితే ఇదే గ్యాంగ్ గత 2-3 ఇయర్స్ నుంచి కూడా నల్గొండ, చౌటుప్పల్, సూర్యాపేట ఈ ప్లేసెస్లో కూడా దొంగతనాలుకి చేసి పాల్పడుతున్నారు వాళ్ళు. అయితే ప్రతిసారి వాళ్ళు ఏదో ఒక రికవరీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళని పట్టుకురాకపోవడం వల్ల వాళ్ళు అది మళ్ళీ రిపీటెడ్గా అఫెన్సులు చేస్తున్నారు. మన లాస్ట్ ఇయర్ మనం ఒకరిని పట్టుకున్నాము, ఈసారి కూడా మనం ఒకరిని పట్టుకున్నాము.
అక్కడ ఉన్న టెరైన్, అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి అక్కడ లోకల్గా సపోర్ట్ కూడా మనకి ఎక్కువ దొరకదు కాబట్టి అందరినీ మనం ఇప్పుడు పట్టుకోలేదు. బట్ తప్పకుండా మళ్ళీ టీమ్స్ అనేవి మళ్ళీ మనము పంపించి మళ్ళీ మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. అయితే ఇందులో ఉన్న మెయిన్ అక్యూజ్డ్ అష్రఫ్ ఒకడు, సైఫ్ అలీ ఖాన్, జాబేర్, ఉమర్ ఖాన్, వీళ్ళందరూ కూడా నలుగురు ప్లస్ ఈ అల్లారక, ఈ ఐదుగురు కలిసి ఎక్కడైనా సరే మన హైవేస్లో మీద ఉన్న దాబాలలో జనాలు దిగి ఫ్రెష్ అప్ అవ్వనికి లేకపోతే లంచ్కి వెళ్ళిన సమయంలో సైలెంట్గా బస్ ఎక్కేసి బస్లో ఉన్న వాల్యుబుల్స్ అన్నీ కూడా వితిన్ 1-2 మినిట్స్లో ఆల్ 20-30 బ్యాగ్స్ అన్ని చెక్ చేసుకొని అందులోకి వెళ్ళి దొంగతనం చేసి వెళ్ళిపోతారు. ఇది వాళ్ళ స్టాండర్డ్ మోడస్ ఆపరాండి. మన దగ్గర కూడా పూజిత హోటల్లో కూడా లాస్ట్ టైం 2 years back ఒక రెండు అఫెన్స్ అయినాయి. 2022లో ఒకటి, 2023లో ఒకటి. సో వీళ్ళని కూడా మనం మళ్ళీ పట్టుకుంటున్నాము. ప్లస్ అదేవిధంగా ఈసారి వెళ్ళినప్పుడు వీళ్ళ అక్యూజ్లందరూ ఐడెంటిఫై అయినారు కాబట్టి వాళ్ళ పేరు మీద ఉన్న ప్రాపర్టీస్ అవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళన్నింటిని కూడా మనం కొత్త సెక్షన్ల ప్రకారం అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి ఇంత రిపీటెడ్గా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి మనము వీళ్ళ మీద ఇంకా పాత నేరాలు ఎక్కడైనా వేరే భారతదేశంలో ఎక్కడున్నా కూడా మనీ అవన్నీ మనం వర్కౌట్ చేసుకొని పీడీ యాక్ట్ పెట్టే ప్రపోజల్ కూడా తీసుకొని వస్తున్నాం. తప్పనిసరిగా వీళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెడతాము. అయితే ఇదంతా కూడా this entire operation మన CCS inspector Jitender Reddy, head constable Vishnu, ఇంకా ఎస్ఐ శివ, వీళ్ళందరూ కూడా లాస్ట్ 15 డేస్ నుంచి అక్కడ క్యాంప్ చేసుకుంటూ అక్కడ వీళ్ళ వేర్ అబౌట్స్ అన్నీ వెతుక్కుంటూ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. 15 డేస్ నుంచి అక్కడ ఉన్నారు కాబట్టి I think it is a very good success. అది కూడా ఎంటైర్ ప్రాపర్టీ ఇంటాక్ట్గా ఎక్కడ కూడా ఎటువంటి చిన్న డీవియేషన్ లేకుండా కూడా మనం కంప్లీట్ ఫుల్ రికవరీ చేయడం జరిగింది. So my appreciation to the entire CCS team. అదేవిధంగా డిఎస్పీ నల్గొండ గారు అండ్ సిఐ నార్కెట్పల్లి కూడా వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో అంతా కూడా ట్రాకింగ్లో కూడా వాళ్ళు కూడా హెల్ప్ చేయడం జరిగింది. So it is a good job done by Nalgonda district police. అదేవిధంగా ఈ హైవేస్కి సంబంధించి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఎక్కడైనా దాని మీద కూడా ఒక మీటింగ్ ఒకటి తీసుకుంటాం మేము. So good job done by the entire CCS team and Nalgonda sub division. Thank you.
Sir, మన పోయిన నెల కూడా సంగారెడ్డి జిల్లాలో ఇలాంటి థార్ గ్యాంగ్ ఒకటి దొరికింది. వాళ్ళ దగ్గర 3 కోట్లు రికవర్ చేశారు. ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఏమైనా సంబంధం ఉందా?
ఆ గ్యాంగ్ వేరు, ఈ గ్యాంగ్ వేరు. అంటే వీళ్ళు ఏముంటుందంటే ఆ సమయానికి ఎవరెవరు క్లోజ్గా అయితే ఒక గ్యాంగ్గా ఫామ్ అయి చేస్తారు. బట్ మెయిన్గా కామన్గా అయితే మా దగ్గర లాస్ట్ 2 అఫెన్స్లో చూస్తే మాత్రం అష్రఫ్ ఖాన్ అని ఒకడు కామన్గా ఉన్నాడు. ఆ అష్రఫ్ ఖాన్ని మనం లాస్ట్ టైం పట్టుకొని వచ్చి రిమాండ్ కూడా పంపడం జరిగింది. అతను బెయిల్ మీద మళ్ళీ దారికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఈ అఫెన్స్ అతను అందులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది.
అయితే ఈ ఇష్యూకి సంబంధించింది కాకుండా నేషనల్ హైవే మన సంక్రాంతికి సంబంధించిన ట్రాఫిక్ గురించి ఒక చిన్న అప్డేట్. ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే సమయంలో డిస్ట్రిబ్యూటెడ్గా వెళ్తున్నారు కాబట్టి మనకి ఎక్కడ కూడా జామ్ అనే పరిస్థితి లేదు. ట్రాఫిక్ అనేది కంటిన్యూస్గా ఫ్లో అవుతున్నది. రిటర్న్లో వచ్చేటప్పుడు నల్గొండ పోలీస్ తరపు నుంచి ఒక చిన్న 2-3 రిక్వెస్ట్. ఒకటి, ఎవరైనా సరే అద్దంకి ఇంకా నార్కెట్పల్లి రోడ్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా, గుంటూరు సైడ్ నుంచి పిడుగురాల సైడ్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా సాగర్ నుంచి వెళ్ళే మిర్యాలగూడ దగ్గర లెఫ్ట్ తీసుకొని సాగర్ హైవే తీసుకోవాలని మేము ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మన దగ్గర చిట్యాల పెద్ద కాపర్తిలో రోడ్ వర్క్స్ అవుతున్నాయి కాబట్టి కొంత బాటిల్ నెక్ అనేది మనకి అక్కడ ఉన్నది. సో అద్దంకి నుంచి వచ్చే అద్దంకి, పిడుగురాల, వాడపల్లి, మన మిర్యాలగూడ నుంచి లెఫ్ట్ తీసుకొని వయా సాగర్ రోడ్ నుంచి వెళ్తే మళ్ళీ అక్కడ నుంచి చింతపల్లి, మాల్, ఓఆర్ఆర్ వాళ్ళు టచ్ చేయవచ్చు. అదేవిధంగా ఒకవేళ మనకి నేషనల్ హైవే 65 మీద రిటర్న్లో కూడా మనకి ఒకవేళ ట్రాఫిక్ అనేది బాగా ఎక్కువ అవుతున్నది, బాగా లాంగ్ ఉంటే మాత్రం మళ్ళీ మనం నార్కెట్పల్లి నుంచి నల్గొండ, నల్గొండ నుంచి మునుగోడు, మునుగోడు నుంచి నారాయణపూర్, అక్కడ నుంచి మళ్ళీ చౌటుప్పల్ కలిపే ప్లాన్ కూడా వేయడం జరుగుతున్నది. బట్ అది లోకల్ సిచ్యువేషన్ ప్రకారం మనం డిసైడ్ చేస్తాము. ఆ రోజు ఒకవేళ సండే రోజన్నా లేకపోతే 16th రోజన్నా మనకి ట్రాఫిక్ బట్టి చూసి మేము అది ప్లాన్ వేయడం జరుగుతుంది. సో బట్ మా రిక్వెస్ట్ ఏంటంటే ట్రాఫిక్ ఈ కంజెషన్ ఎట్లా రోడ్ వర్క్స్ అవుతున్నాయి కాబట్టి రిక్వెస్ట్ is Piduguralla, Addanki నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా మాల్, మిర్యాలగూడ నుంచి లెఫ్ట్ తీసుకొని మాల్కి వెళ్ళాలి. అదేవిధంగా ఒకవేళ ఇక్కడ మనకి హైవే మీద ఏమైనా 65 మీద ఏమైనా ఇష్యూ అయితే మాత్రం small diversion of 5-6 kilometers towards Nalgonda, Munugode, Narayanpur and Choutuppal. Thank you. దీనికి సంబంధించి ఒక మ్యాప్ కూడా మేము త్వరలోనే రిలీజ్ చేసి జనానికి అవగాహన కల్పిస్తాం.